ఏపీ అధికార తెలుగుదేశం పార్టీలో తెలుగు తమ్ముల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. ఎక్కడ ఏ నియోజకవర్గం తీసుకున్నా, ఏ జిల్లా తీసుకున్నా టీడీపీ నేతల మధ్య పోరు నడుస్తోంది. తెలుగు తమ్ముల మధ్య కుమ్ములాటలు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు పెద్ద తలనొప్పిగా మారాయి. క్రమశిక్షణకు పుట్టినిల్లు అని మాటలు చెప్పుకునే టీడీపీలో నేతల మధ్య ఆధిపత్య పోరు పార్టీ అధిష్టానానికి సమస్యగా మారింది. తెలుగు తమ్ముల మధ్య విభేదాలను పరిష్కరించడం చంద్రబాబుకు పెద్ద కష్టంగా మారింది. విశాఖలో మంత్రి అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావు మధ్య విభేదాల గురించి తెలిసిందే. వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ఎప్పటి నుంచో గంటా అయ్యన్న మధ్య రాజకీయ శత్రుత్వం నెలకొంది. విశాఖ భూ కుంభకోణంలో గంటా శ్రీనివాసరావుపై అయ్యన్న ఓపెన్గా మీడియా ముందు విమర్శలు గుప్పించడం జిల్లా పాలిటిక్స్లో ప్రకంపనలు రేపింది. గంటా శ్రీనివాసరావు విశాఖ కుంభకోణంలో ఉన్నారంటూ ఆరోపించారు అయ్యన్న పాత్రుడు. ఈ క్రమంలో గంటా శ్రీనివాసరావు అయ్యన్నపై చంద్రబాబుకు లేఖ రాయడంతో వీరిద్దరి మధ్య విభేదాలు చంద్రబాబుకు పెద్ద సమస్యగా మారాయి. ఇక శ్రీకాకుళం జిల్లాలో ఏపీ టీడీపీ అధ్యక్షుడు మంత్రి కళా వెంకట్రావు, మరో మంత్రి అచ్చెన్నాయుడుకు అసలు పసగడం లేదనే వార్తలు జిల్లా పాలిటిక్స్లో వినిపిస్తున్నాయి. కళా వెంకట్రావుకు మంత్రి పదవి ఇవ్వడాన్ని అచ్చెన్న అసలు ఓర్వలేకపోతున్నారట. అలాగే లోకేష్ చంద్రబాబుకు తన గురించి కళా వెంకట్రావు చెడుగా చెబుతున్నారని అచ్చెన్న ఫీల్ అవుతున్నారట. వీరిద్దరూ పైకి బాగున్నట్లు నటించినా లోపల అంతర్గతంగా విభేదాలు కొనసాగుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నలుగురు మంత్రుల మధ్య విభేదాలు చంద్రబాబుకు పక్కలో బల్లెంలా తయారయ్యాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.